త్రిమూర్తుల పుట్టుక ఎలా మొదలైందో మీకు తెలుసా? అంతకంటే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ కూడా చేయండి. ఆ లైక్ ద్వారా నేను మరెన్నో వీడియోస్ చేయగలను. చాలా కాలం క్రితం అప్పట్లో భూమి, ఆకాశం, నక్షత్రం ఏమీ లేవు. ఎక్కడ చూసినా చీకటి మాత్రమే. శబ్దం లేదు, వెలుగు లేదు, జీవం లేదు. ఆ చీకటిలో ఒకే ఒక శక్తి ఉంది. ఆ శక్తిని పరబ్రహ్మం అంటారు. ఆయనకు శరీరం లేదు, పేరు లేదు, కానీ ఆయనలో ఈ ప్రపంచం మొత్తం దాగి ఉంది. ఒకరోజు పరబ్రహ్మం అనుకున్నారు, జీవం, కాంతి, ఆనందమున్న ప్రపంచం సృష్టించాలి. అలా ఆయన సృష్టి గురించి ఆలోచించారు. ఆ ఆలోచనతోనే విశ్వం పుట్టుక మొదలైంది. బ్రహ్మదేవుని పుట్టుక. పరబ్రహ్మ మొదటిగా ఒక బంగారు గుడ్డును సృష్టించాడు. దాన్ని హిరణ్య గర్భం అంటారు. ఆ గుడ్డులో వేల సంవత్సరాలు గడిచాక ఒక్కసారిగా ఒక ప్రకాశవంతమైన రూపం బయటికి వచ్చింది. ఆ బ్రహ్మదేవుడికి మూడు తలలున్నాయి. ఎందుకంటే ఆయన నాలుగు దిక్కులు చూస్తూ సృష్టి పనులు చేయగలగాలి. ఆయన పుట్టగానే అతని చేతుల్లో వేదాలు, జపమాల, కమల పువ్వు పట్టుకున్నాడు. పరబ్రహ్మ ఈ విధంగా అంటాడు, బ్రహ్మ, నీ చేతుల్లో ప్రపంచం పుడుతుంది. నీవు చెట్లు, జంతువులు, మనుషులు, పర్వతాలు, సముద్రాలు ఇవన్నీ సృష్టించు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు నమస్కరించి తన పనిని ప్రారంభించాడు. ఆయనకు మొదటిగా భూమి, ఆకాశం, సముద్రం, గాలి, అగ్ని అన్నీ సృష్టించాడు. తర్వాత దేవతలు, మనుషులు, జంతువులు, పక్షులు, చెట్లు, పూలు అన్నీ సృష్టించాడు. ఆ రోజు నుండి బ్రహ్మదేవుణ్ణి సృష్టికర్తగా ప్రసిద్ధి చెందాడు. ఆ విష్ణుమూర్తి పుట్టుక. సృష్టి అయ్యాక ప్రపంచం నడవడం మొదలైంది. కొంతకాలం తరువాత కొందరు మనుషులు చెడ్డ పనులు చేయడం ప్రారంభించారు. పాపం, కోపం, ద్వేషాలు పెరిగిపోయాయి. అప్పుడు పరబ్రహ్మ మరొక దైవాన్ని సృష్టించాడు. ఆయన పేరే విష్ణుమూర్తి. విష్ణువు క్షీరసాగరం అనే పాల సముద్రంలో ఉన్న ఒక పద్మం మీద పుట్టాడు. ఆయన చాలా అందంగా, ప్రశాంతంగా కనిపించాడు. ఆయన శంకురు చక్రాలతో దర్శనమిచ్చాడు. అప్పుడు పరబ్రహ్మ ఆయనతో ఈ విధంగా అంటాడు, విష్ణు, ఈ ప్రపంచాన్ని నువ్వు కాపాడాలి అని. ఆ క్షణం నుండి విష్ణుమూర్తి ధర్మాన్ని కాపాడే దైవమయ్యాడు. ఆయన అనేక అవతారాలు ఎత్తారు. మత్స్య అవతారంలో చేపగా మారి వేదాలను రక్షించాడు. కూర్మ అవతారంలో తాబేలుగా పర్వతాన్ని నిలబెట్టాడు. వరాహ అవతారంలో ఉండి భూమిని సముద్రంలో నుండి బయటకు తెచ్చాడు. నరసింహ అవతారంలో సింహం మనిషి రూపంలో ఉన్న ప్రహ్లాదుని రక్షించాడు.
వామన అవతారం, రామ అవతారం, కృష్ణ అవతారంలో అనేక రూపాల్లో భూమిని కాపాడాడు. అందుకే విష్ణుమూర్తిని పరిరక్షకుడు అని పిలుస్తూ ఉంటారు. సృష్టి పరిరక్షణ జరుగుతున్నప్పటికీ ప్రపంచం ఎప్పటికీ అలాగే ఉండదు. పాతది పోయి కొత్తది రావాలి కదా. ఆ పాతదనాన్ని ముగించి కొత్తదనానికి దారి చూపే దేవుడే శివుడు. శివుడు ఎలా పుట్టాడో మీకు తెలుసా? ఒకరోజు బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి ఇద్దరు ఎవరు గొప్పవారు అని వాదించుకున్నారు. అప్పుడు వారి ముందుకు ఆకాశమంతా వెలిగిపోయే అగ్నిజ్యోతి ఒకటి వచ్చింది. ఆ జ్యోతి మొదలు ఎక్కడుందో ముగింపు ఎక్కడుందో ఎవ్వరికీ తెలియదు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు పైకి వెళ్లారు, విష్ణుమూర్తి కిందకు వెళ్లారు. కానీ ఎవ్వరికీ ఆ జ్యోతి చివరలు కనుక్కోలేకపోయారు. అప్పుడు ఆ జ్యోతి నుండి ఒక గంభీరమైన స్వరం వచ్చి, నేనే శివుడు, మీరిద్దరూ నా రూపాలు. నేను ప్రపంచాన్ని శాంతిగా ఉండడానికి పాతదనాన్ని ముగిస్తాను. ఆ జ్యోతి రూపం నుండి శివుడు అవతరించాడు. శివుడు త్రినేత్రుడు. ఆయన మూడో కన్ను తెరిస్తే ప్రపంచమే అంతమైపోతుంది. ఆయన తలపై చంద్రుడు, గొంతులో హాలాహలం, మెడలో పాము ఉంటాయి. కానీ ఆయన మనసు చాలా దయగలది. ఆయన భార్య పార్వతీదేవి, కుమారులు గణేశుడు, కార్తికేయుడు. ఆయన కైలాస పర్వతంలో నివసిస్తూ ఉంటాడు. ఆ పరమేశ్వరుడు పాతదనాన్ని ముగించి కొత్త సృష్టిని ప్రారంభం అవ్వడానికి మార్గం ఏర్పాటు చేస్తాడు. అందుకే ఆయనను సంహారకుడు అని అంటూ ఉంటారు. త్రిమూర్తుల కలయిక చాలా గొప్పది. ఇలా ముగ్గురు దేవతలు బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరులు ప్రపంచాన్ని నడిపే త్రిమూర్తులయ్యారు. బ్రహ్మ సృష్టిస్తాడు, శివుడు కాపాడుతాడు, ఆ పరమేశ్వరుడు ముగిస్తాడు. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు నేనే ముఖ్యుణ్ణి, ఎందుకంటే సృష్టిస్తాను. విష్ణుమూర్తి అంటాడు, కానీ నేను కాపాడకపోతే సృష్టి నశిస్తుంది. అప్పుడు ఆ పరమేశ్వరుడు నవ్వుతాడు, మీరిద్దరూ లేకపోతే నేను ఉండను, కానీ నేను లేకపోతే కొత్త సృష్టి రాదు. సృష్టి, పరిరక్షణ, సహకారం ఇవన్నీ కలిసి ఉంటేనే ప్రపంచం బాగుంటుంది. ఇలా త్రిమూర్తులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మన విశ్వాన్ని నడిపిస్తున్నారు. వీరు వేర్వేరు దేవతలు అయినా అందరూ ఒకే పరమశక్తి నుండి పుట్టారు. మనం ప్రతిరోజు ఓం భూర్భువస్వం, ఓం నమో నారాయణ, ఓం నమః శివాయ అంటూ దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటే మన మనసు శాంతిగా ఉంటుంది. సృష్టి, పరిరక్షణ, సహకారం ఈ మూడు చక్రంగా తిరుగుతుంటే ప్రపంచం ముందుకు నడుస్తుంది. అందుకే ఈ ముగ్గురు దేవతలను కలిపి త్రిమూర్తులు అని పిలుస్తూ ఉంటారు.